నమస్కారం.
మనుషులు ఎట్లా నమ్మాల నరసింహులు.
ఈరోజు మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకలు అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలోని మదనపల్లి పట్టణంలో చిత్తూరు బస్టాండ్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు దేశంలో ఎవరైనా సీనియారిటీ పరంగా, అభివృద్ధి పరంగా, విజనరీ పరంగా లేదా ఏ చిన్న అవినీతి లేని పరంగా కూడా ఏ ఒక్క నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మరి గత పాలనలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా ఈ వయసులో 75 ఏళ్ల వయసులో కూడా వెనుదిరగకుండా ధైర్యంగా నిలబడుకొని ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతో బాధకు లోనైనారో వాళ్ళందరినీ కూడా ఈరోజు కాళ్ళు ఎత్తుకొని తల ఎత్తుకొని చేసినారు. మరి అట్లాంటి నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 75వ జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా మాకెంతో చాలా ఆనందంగా ఉంది. మరి రానున్న రోజుల్లో కూడా మీరు ఇలాగే జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ ని దగ్గరలోనే అమరావతి, అదేవిధంగా పోలవరం, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు అన్ని పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో పెడతానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. జై ఎన్టీఆర్. జై ఎన్టీఆర్.
ఎన్నో రోజుల నుంచి తన సేవలు ప్రజలకు ఉపయోగిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు కంచర్ల శ్రీనివాస్ నాయుడు అన్న అందరికీ తెలిసిన మనిషే. ఆయన కొడుకు, అన్న కొడుకు చింటూ నాకు సొంత తమ్ముడు. ప్రతి కార్యక్రమంలో కూడా చూస్తూ ఉన్నాను, యాక్టివ్గా ముందుకు పోతున్నాడు. ఇటువంటి వాళ్ళను ఇంకా రాబో రోజుల్లో కూడా మేమంతా కలిసి మదనపల్లి నియోజకవర్గంలో ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరే విధంగా పక్కా ప్రణాళికతో ముందుకు పోతాం. ఈరోజు చింటూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు మా దైవమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం శుభ పరిణామం. రాబో రోజులు ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, గ్రామం నుంచి పక్క రాష్ట్రాలు కావచ్చు, దేశ విదేశాల్లో కూడా ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారంటే ఒక్క మన నారా చంద్రబాబు నాయుడు గారికే. కాబట్టి కలియుగ వెంకటేశ్వరుడు మా దైవమైనటువంటి చంద్రబాబు సార్ గారికి ఇంకా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, ఎందుకంటే రాష్ట్రాభివృద్ధి జరగాల ఫస్ట్. ఎందుకంటే ఒక పక్క రాజధాని, ఒక పక్క పోలవరం, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు తండ్రి గారికి ఈ రోజు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అదేమంటే 16,300 పోస్టులు మెగా డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో నిరుద్యోగ అభివృద్ధి ఎక్కువ, నిరుద్యోగ వృద్ధి ఎక్కువ ఉంది. ఎందుకంటే నిరుద్యోగులు ఎక్కువ అయ్యారు కాబట్టి మనం ఏదైతే హామీలు ఇచ్చామో అన్ని హామీలు నెరవేర్చే విధంగా ప్రజల్లోకి తీసుకుపోయి ఇంకా రానున్న 50 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఉండే విధంగా రాష్ట్రంలో అందరం కష్టపడి పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.
జై తెలుగుదేశం.
కట్ చేయి బా, కట్ చేయి, కట్ చేయి.
అదే ఇక్కడ కేక్ కట్ చేస్తాడు సర్కిల్లో వస్తానము.
Happy birthday CM sir.
Happy birthday CBN, happy birthday CBN.
అందరు పట్టుకోండి.
Kanchar Srinivasa Naidu ఆధ్వర్యంలో, చింటూ ఆధ్వర్యంలో చిత్తూరు బస్ స్టాండ్ లో కేక్
Thank you.
ఇది కట్ చేసి ఈ కేకును వీళ్ళందరికీ కూడా ఇవ్వాలి బా. ఇక్కడ రమణ
ఆడిచ్చినాంలే అంత నో.
సీనా అందరు కట్ చేసి వీళ్ళకంతా
అన్న ఇది పెట్టినాడు క్రీమ్ అనుకుంటాను,
చెర్రీ పెట్టాడు.
ఆడోళ్ళకు వీళ్ళకంతా ఇలా చింటూ ఇక్కడ ఆడోళ్ళకు అందరికి కేక్ కట్ చేసి మేము బయలుదేరుతాం.
ఇద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా మదనపల్లి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మన మాన్య శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దార్శనికుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని నిండు నూరేళ్లు జీవించాలని మన తెలుగుదేశం పార్టీ అందరి తరఫున ఆ కలియుగ వెంకటేశ్వరుడు ఆయన ఆరోగ్య.